Welcome back to our channel. I hope మీ అందరికీ మా వీడియోస్ అన్ని నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మా సెకండ్ డే కూర్గ్లో ఎలా జరిగింది ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంటిన్యూగా వర్షం పడటం వల్ల అనుకుంటుంది, క్లైమేట్ చాలా బాగుంది. అందుకని మార్నింగ్ ఇంకెక్కడికి వెళ్ళకుండా మ్యాక్సిమం ఇంట్లో హోమ్ స్టేలోనే కూర్చొని అలా టైం స్పెండ్ చేస్తాము. సో కొంచెం మార్నింగ్ వెంటనే రెడీ అయ్యి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళాము. ఇదేనండి గుడి, దుర్గమ్మ వారి గుడి ఇది యాక్చువల్గా. సో ఇక్కడ ప్రకృతి ఒడిలో చాలా సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చాలా ప్రశాంతంగా అనిపించింది నిజంగా టెంపుల్లో. ఇప్పుడు మనం ఉన్న లైఫ్ స్టైల్లో ఇలాంటి స్పేసెస్గా ప్రకృతి ఒడిలో ఉన్న గుళ్ళు అనేవి చాలా తక్కువ అండి. ఎటువంటి ఆడంబరాలు లేకుండా చాలా సింపుల్ నీట్గా ఉంది టెంపుల్ అనేది.
గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాయ శ్రీమన్నే ప్రసీదతి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू.
సో అసలైన విషయం మర్చిపోయానండి, రాత్రి ప్రియా నా బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది చెప్పలేదు కదా మీకు. సో కేక్ కోసం చాలా తిప్పలు పడ్డామండి. సెలబ్రేషన్ చేద్దాం, కేక్ రెడీగా ఉంటుందేమో అనుకున్నాం. బట్ అక్కడ వాతావరణం అలా ఉండడం వల్ల ఎక్కడ షాప్స్ అనేవి ఓపెన్ లేవు. సో చాలా తంటాలు పడి ఒక కేక్ బ్రెడ్ అనేది దొరికింది.
క్వార్టర్ బాటిల్ లాగా ఎంత ఉండేదానివి, ఫుల్ బాటిల్ లాగా ఎంత ఎదిగిపోయావమ్మా. Wish you happy birthday.
మా మరదలు చాలా బాగా ప్రిపేర్ చేసింది. అప్పటికప్పుడు జామ్ మీద జెమ్స్ పెట్టి హోమ్ మేడ్గా చాలా మంచిగా జగ డెకరేట్ చేసింది.
అండి మీ వాయిస్ బాగుందండి, ఏమన్నా మాట్లాడండి అండి, పాట ఏమన్నా పాడండి.
గుడ్, ఎల్కేజీలో పడండి.
సో ఇంకా అలా రాత్రి బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయాక మార్నింగ్ లేచామండి. సో మార్నింగ్ చాలా ఫ్రెష్గా అనిపించింది కదా. ఇంకా అలా క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ కొంచెంసేపు హోమ్ స్టేలో టైం స్పెండ్ చేస్తామండి. ఫొటోస్ వీడియోస్ అలా తీసుకొని మధ్యాహ్నం వరకు ఉండి ఆ మధ్యాహ్నం చెక్అవుట్ చేసి ఇంకా బయలుదేరామండి. హోమ్ స్టే మాత్రం నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసినట్టు చాలా కంఫర్టబుల్గా అనిపించిందండి, చాలా స్పేసెస్గా. నేను ఇది ప్రిఫర్ చేస్తానండి. ఒక ఫోర్ కపుల్స్ కానీ ఒక పెద్ద ఫ్యామిలీ వచ్చినప్పుడు చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేసాడండి.
గుర్తుపెట్టుకో, నీకంటే తోపెవడు లేడు ఇక్కడ. నీకేదనిపిస్తే అది చెయ్యి.
గురూజీ ఇంకేమైనా చెప్తారా గురూజీ?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
సో అలా హోమ్ స్టేలో కొంచెం టైం స్పెండ్ చేసి ఫొటోస్ వీడియోస్ దిగిన తర్వాత ఇంకా స్టార్ట్ అయ్యామండి చెక్అవుట్ చేసి. ఎక్కడికైనా చెప్తాను. సో ఎస్టర్డే వీడియోలో చెప్పాను కదండి, ప్రియాకి ఇష్టమైన దేవుడు సుబ్రహ్మణ్య స్వామి టెం టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ దగ్గరలోనే అరవై కిలోమీటర్లు దూరంలో కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది. సో అక్కడికి వెళ్దామని డిసైడ్ అయ్యామండి. యాక్చువల్గా ఈ పుట్టినరోజు తనకి స్పెషల్ అవ్వాలని చెప్పి ఇంకా టెంపుల్కి ప్లాన్ చేశాను. సో వెళ్ళేదారంతా కూడా చాలా అడవిలా అనిపించిందండి. మొత్తం చెట్లు అంతా ఎటువైపు చూసినా ప్రకృతి అందాలతో చాలా బాగా అనిపించింది. కానీ వర్షం పడలేదని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఆనందపడేలోపే మధ్యలో వెళ్ళేదారులు చాలా ఫుల్ వర్షం పడింది. సో మధ్యలో కొంచెంసేపు ఆగిపోవాల్సి వచ్చింది. So almost forty five kilometres వరకు ఇలాగే ఉందండి రోడ్ అంతా కూడా. టెంపుల్కి దగ్గరికి వెళ్ళేసరికి కొంచెం సిటీ అనేది కనిపించింది మాకు. మధ్యలో కొన్ని కొన్ని ప్లేసుల్లో చాలా మంచిగా అనిపించి మధ్యలో ఆగి కొన్ని చోట్ల ఫోటోలు అవి దిగామండి. మధ్య మధ్యలో వాటర్ ఫాల్స్ కూడా చిన్న చిన్న వాటర్ ఫాల్స్ కనిపించాయి. సో అక్కడ కూడా ఎంజాయ్ చేసాము. ఇంకా మధ్యలో ఒక ప్లేస్లో హోటల్ కనిపించిందండి, ఉడిపి హోటల్. సో అందుకని ఆగాము. ఇంకా లంచ్ చేసి స్టార్ట్ అవుదామని అనుకున్నాము, అందుకని వెళ్ళాము. బట్ ఫుడ్ అంతగా నచ్చలేదు మాకు. ఇంకా
నీకు విషయం తెలుసా, నేను చూస్తూ బతికేయచ్చు.
అక్కడ స్పేస్ లేదు. స్పేస్ ఆయన క్రియేట్ చేసుకుని తీసుకున్నాడు, ఆయన వాడుకున్నాడు.
సో ఇలా మధ్యలో చాలా వాటర్ ఫాల్స్ అనేవి కనిపించాయండి. సో ఇక్కడైతే ఆగాము. ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి అలాగా ఫొటోస్ అవి తీసుకున్నాము, వీడియోస్ తీసుకున్నాము. నేచర్ని అయితే చాలా ఎంజాయ్ చేసుకుంటూ trip అనేది బాగా జరిగిందండి. మనకుండే టెన్షన్స్కి, మన యొక్క ప్రాబ్లమ్స్ అన్నింటికి కూడా మెడిసిన్లా పనిచేస్తుందండి నిజంగా. ఒక్కొక్కసారి ఇలాంటి జర్నీ అనేది ఇలా నేచర్లో చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి.
Oh. I.
So ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అండి. ఫుల్ వర్షం పడుతూనే ఉంది. టెంపుల్కి వెళ్ళేంత వరకు కూడా ఫుల్ రెయిన్లోనే వెళ్ళాము. టెంపుల్కి వెళ్ళిన తర్వాత కూడా వర్షం పడుతుంది, బట్ ఇంకా దర్శనం కోసమే కదా వెళ్ళిందండి, అందు గురించి ఇంక వర్షంలో తడుచుకుంటూనే వెళ్ళాము. దారంతా కూడా ఇదే వర్షం పడుతూనే ఉంది. అలాగా కొంత దూరం చాలా ఇబ్బంది అనిపించింది.
ఏందన్నా సో గుడ్ ఎంట్రీ లేదా?
ఫైనల్గా వచ్చేసామండి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. టెంపుల్ చాలా బాగా అనిపించింది మాకు. వర్షం ఒకటి ఉండడం వల్ల ఇబ్బంది పడ్డాం తప్ప నిజంగా టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. సో ఇలా సుబ్రహ్మణ్య స్వామి బ్లెస్సింగ్స్తో ఈ trip అనేది చాలా బాగా జరిగిందండి. So please share, subscribe and for more videos. Thanks for watching.